వాడు వెంట పడు పడ్డాడు అని ఊరికాను బండి అడ్డం వచ్చింది మేడం. అవునా? మరి చెప్పలేదురా నిన్న, ఇది ఈ విషయం చెప్పలేదు. వెంకటేశ్వర్లు గారు హాయ్ చెప్తున్నాడు. హాయ్ సునీల్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా అన్న? ఏం కర్రీ? బాగా తాకినాయా దెబ్బలు? సునీల్ తమ్ముడు గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తుంది షేక్. మీరు ఎవరైనా ఉంటే సుమగారికి మేము అందరం లైవ్లో ఉన్నాము, మీకు నెట్ ప్రాబ్లం మొబైల్ ప్రాబ్లం చూసుకోండి సుమగారు. అవునా? స- షేక్ గారు ఒకసారి ప్లీజ్ మన మ్, సోనియా సిస్టర్కి ఒకసారి రిప్లై ఇవ్వండి. సౌజన్య హాయ్, ఈరోజు తినలేదు, సాయంత్రం. ఒక్క నిమిషం ఆ, షేక్ గారు. సునీల్ తమ్ముడు వన్ మినిట్, నెట్ ప్రాబ్లం అవుతుంది అంటున్నారు కదా. ఫైవ్ జీ ఉందా, టూ జీ ఉందా? సౌజన్య హాయ్, ఈరోజు తినలేదు, సాయంత్రం తింటాను. ఎందుకు తమ్మి ఈరోజు ఉపవాసమా సునీల్ తమ్ముడు? మీరు ఎవరైనా ఉంటే సుమగారికి మేమందరం లైవ్లో ఉన్నాము, మీకు నెట్ ప్రాబ్లం మొబైల్ ప్రాబ్లం చూసుకోండి సుమగారు. ఓకే ఓకే షేక్ గారు. ఆల్ my sister ఎవరైనా ఉంటే చెప్పండి సుమగారికి గజస్తంభం ఉంది భుజస్తంభం ఉందని కూడా చెప్పండి, మా చెల్లి కూడా ఉందని చెప్పండి. Okay okay, thank you so much Sheikh గారు. ఇంకా మీరు సపోర్టు ఇంతకంటే నాకు ఇంకా ఏం అవసరం లేదు షేక్ గారు.
అవును మేడం, ఇప్పుడే ఇంటికి వచ్చాను. హాస్పిటల్లో ఉన్నా ఉండేనా? ప్లీజ్ షేక్ గారు సోనియా సిస్టర్కి రిప్లై ఇవ్వండి. తనకు నిన్న కాలేజీ వెళ్తుంటే ఒక అతను వెంబడి పడ్డాడంట. తను ఉరుకుతుంటే బండి తాకి పడ్డదంట. పాపం దెబ్బలు చాలా తాకినాయంట. హాస్పిటల్ నుండి ఇప్పుడే వచ్చిందంట. కేసు కూడా పెట్టారంట వాడి పైన. ఇట్లా ఎందుకు చేస్తారో ఏమో. ప్లీజ్ తనకు రిప్లై ఇవ్వండి షేక్ గారు. సుమక్క భుజస్తంభం గజస్తంభం ఉన్నారంట అక్క లైవ్లో. టెన్ మెంబర్స్ ఉన్నారక్క ఇప్పుడు. అవునారా? నాకు జీరో కనిపిస్తుంది ఇక్కడ. ఎవరు లేరు, ఆఫ్ చేద్దామా అని అనుకున్నా. Okay, thank you thank you so much రా సౌజన్య చెప్పినందుకు. అలాగే షేక్ గారు, ఏమైంది సోనియా గారు? షేక్ గారు నేను ఇప్పటిదాకా చెప్పింది మీరు వినలేదా? షేక్ గారు బయటికి వెళ్ళినట్టున్నారు. నిన్న సోనియా సిస్టర్ కాలేజీకి వెళ్తుంటే, ఒక వన్ మినిట్, తను కాలేజీకి వెళ్తుంటే ఒక అబ్బాయి వెంటబడ్డాడంట. తను ఉరుకుతుంటే బండి తాకి కింద పడిపోయి దెబ్బలు బాగా తాకినాయంట. హాస్పిటల్లో అడ్మిట్ అయింది. వాడి పైన కేసు పెడితే వాడిని పట్టుకున్నారు అని చెప్పింది. ఇంకా తర్వాత ఏం జరిగిందన్నది చెప్పట్లేదు.
दो